సైకో ముఖ్యమంత్రి యువకులను ఇబ్బందులు పెట్టారు. చంద్రబాబు హయాంలో లక్షలాది మందికి IT ఉద్యోగులు వచ్చే విధంగా ప్రయత్నం చేశారు. ఎన్నికల ముందు ఉద్యోగాలు ఇస్తానని యువతను మోసం చేసిన జగన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో సైకిల్కి ఓటేసి జగన్ రెడ్డిని పోయిన ఎన్నికలకు కోడికత్తి, ఈసారి రాయి డ్రామా, ఈ రెండు చంద్రబాబు చేయించాడనే అబద్ధాలు కల్పన, నిన్ను జైలుకు పంపించడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు ఎద్దేవా చేశారు.
మాట మీద ఉండి ఈవేళ మీకు తెలుసు, రాష్ట్రంలో భారతదేశంలో నిరుద్యోగం ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో 24% నిరుద్యోగులు ఉన్న దేశంలోనే ఏపీ ప్రథమ స్థానంలో ఉంది. ఉద్యోగాలు కాదు, నిరుద్యోగ ఉద్యోగాలు లేకుండా ఉన్న కుర్రవాళ్ళకి ఎక్కువ శాతం ఉన్న రాష్ట్రంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉందామంటే మీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒక్కసారి జగన్ రెడ్డిలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం. అలాగే 4.5 ఏళ్ళలో రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేక పొరుగు రాష్ట్రాలు వలసపోతున్నారు. ఇవాళ చాలా బాధాకర విషయం. నేను మధ్య కూడా జిల్లాలు తిరిగాను. డిగ్రీ చదువుకున్న కుర్రవాళ్ళు కూలి పనికి వెళ్తున్నారండి ఉద్యోగాలు లేక. కూలి పనికి డిగ్రీ చదువుకున్న కుర్రవాళ్ళు, పాలిటెక్నిక్ కాలేజ్ చదువుకున్న కుర్రవాళ్ళు కూలి పనికి వెళ్తున్నారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలాగుందో ఒకసారి మీరు అంతా కూడా అర్థం చేసుకో.